ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్లాడ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. మీ అందరు కూడా MORA MINISTRY తరపున నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు దేవుని వాక్యంలోంచి నూతన క్రియ మనం వాక్యం చూసినట్లయితే యెషయా గ్రంథము 43వ అధ్యాయము 19వ వచనంలో, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవుడు మహాకృపను బట్టి 2025 సంవత్సరం అంతా కూడా కాపాడి మరొక నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టాడు. మనందరికీ దేవుడికి ఎంతైనా వందనాలు తెలుపుతున్నాము. దేవుడు ఈ యొక్క నూతన సంవత్సరం వాగ్దానము 43వ అధ్యాయము యెషయా గ్రంథము 19వ వచనంలో, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. దేవుడు మన జీవితంలో ఆయన నూతన కార్యం చేయబోతున్నాడు అండి. మనం చూసుకున్నట్లయితే నూతన జీవితం మనకు ఇస్తాడండి దేవుడు. దేవుడు మనకు మనం చూసుకున్నట్లయితే మనం ఏదైనా లైసెన్స్ మన చేతిలో మనకు ఏదైనా లైసెన్స్ ఉందనుకోండి, అది మనం మనకు లైసెన్స్ అవ్వగానే మనం ఏం చేస్తాం, రెన్యూవల్ చేసుకుంటాం. అదేవిధంగా దేవుడు కూడా మనకు ఆయన కృపను బట్టి గత సంవత్సరం అంతా కూడా దేవుడు 2025 అంతా కూడా కాపాడాడు. మరొక నూతన సంవత్సరం చూడడానికి ఆయన నూతన కార్యం చేయబోతున్నాడు. మనం అదేవిధంగా చూసుకున్నట్లయితే నూతన సంవత్సరంలో ఆయన దయాకిరీటం ధరింపజేశాడండి మనకు. మరొక సంవత్సరం చూస్తున్నామంటే అంతా ఆయన కృప అండి. అదేవిధంగా నూతన సంవత్సరంలో దేవుడు బహుమానంగా మనకి ఇచ్చాడండి. 2026 సంవత్సరం, 2026 సంవత్సరం మనం చూస్తున్నామంటే దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమానం అండి. మనం సజీవంగా ఉన్నాము అంటే అది దేవుని యొక్క కృప. నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలు, నూతన దీవెనలతో మనం నింపుతున్నాడండి. మనం గత సంవత్సరం అంతా కూడా మనల్ని కాపాడాడు దేవుడు. మరొక సంవత్సరం చూస్తున్నామంటే అది దేవుని కృప. నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదాలతో నింపుతున్నాడు, నూతన దీవెనలతో నింపుతున్నాడు, ఫ్రెష్ బ్లెస్సింగ్స్తో నింపుతున్నాడు అండి. మనం చూసుకున్నట్లయితే మనం కృతజ్ఞత భావంతో కలిగి ఉండాలండి. కీర్తన గ్రంథము 103వ కీర్తన 2వ వచనంలో ఆయన చేసిన ఉపకారం దేన్ని మర్చిపోకూడదండి. 2025 సంవత్సరంలో మనల్ని కాపాడాడు కాబట్టి మనం 2020 సంవత్సరంలో మనం ప్రవేశించాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఉదయకాలన మనం చూసినట్లయితే ఫ్రెష్ ఎయిర్ మనకు ఎలాగో మనం అనుభవిస్తామో అదేవిధంగా ఫ్రెష్ బ్లెస్సింగ్స్తో ఈ సంవత్సరం అంతా కూడా మనకు అనుగ్రహిస్తాడండి. మనకు ఇచ్చిన ఆయన ఈ ప్రతి మేలును బట్టి మనం కృతజ్ఞత తెలపాలి. ఆయన ఇచ్చిన జీవాన్ని బట్టి, ఆయన ఇచ్చిన ఆయుష్ని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం చూసుకున్నట్లయితే మనం ఆయన చేసిన ప్రతి మేలును బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. దేవుడు మన పట్ల ఆయన ఎంతో ఉపకారి, మనకు క్షేమాన్ని ఇస్తున్నాడు, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, మనకు ఆయన ఎంతో ఎన్నో ఎన్నో మేలు చేస్తున్నాడు. కాబట్టి మనం కృతజ్ఞత భావం కలిగి, కృతజ్ఞత వైఖరి కలిగి ఆయనను మనం ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ ఉంటే, ఎల్లప్పుడూ కూడా ఆయనకు కృతజ్ఞత తెలుపుతూ ఉంటే అది ఎంతో దేవుడికి ఆయనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం, ఉదయకాలం వెళ్తాము. వెళ్ళినప్పుడు మనం మార్కెట్లో మనం చూసిన తాజా కూరగాయలే మనం చూసుకుంటాం. అదేవిధంగా మనం ఏదైనా పొటాటో చూసుకున్నా కానీ ఏదైనా కూరగాయలు మనం చూసుకున్నట్టయితే మనం తాజాగా ఫ్రెష్ వెజిటేబుల్సే మనం చూసుకుంటాం. అదేవిధంగా దేవుడు మనకు ఫ్రెష్ బ్లెస్సింగ్స్తో, నూతన ఆశీర్వాదాలతో, నూతన దీవెనలతో ఈ సంవత్సరం అంతా కూడా మనం నడిపిస్తాడు చూడండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే దేవుడు ఈ నూతన సంవత్సరంలో మనం నూతన ఆశీర్వాదాలతో, నూతన దీవెనలతో మనం ఎదుర్కోవాలి. ఆయన నూతన దీవెనలతో మనం ఎదుర్కొని ముందుకు వెళ్తూ ఉండాలి. అదేవిధంగా దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో ఆయన చేయబోతున్నాడు 2026. అదేవిధంగా దేవుడు చూసినట్టయితే మరొక సంవత్సరం చూస్తున్నామంటే అది ఇక దేవుని యొక్క మహాకృప, మహాదయ చూపించాడు. కాబట్టి మనం దేవుడు చేసిన మేళ్ళు మనం మర్చిపోకూడదు. దేవుడి మహాకృపను బట్టి 2026 సంవత్సరంలో ప్రవేశపెట్టాడు. దేవుడు అంటున్నాడు యెషయా గ్రంథం 43 అధ్యాయం 19 వచనంలో, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాడు అండి మన జీవితంలో. అదేవిధంగా 2 కొరింథీ రాసిన పత్రిక 5వ అధ్యాయం 17 వచనంలో, కాగా ఎవడైనా క్రీస్తు యేసునందున ఎడల వాడు నూతన సృష్టి, పాత గతించెను, ఇదిగో కొత్త. మన 2025 సంవత్సరంలో మనం చేస్తే మనకు ఎన్నో జరిగి ఉండొచ్చు. అసాధారణంగా మనకి ఏదైనా సంఘటనలు జరిగి ఉంటే మనం ఏం చేయాలంటే నూతన సంవత్సరం 2026 నూతన సంవత్సరంలో మనం ఏం చేయాలంటే ఫ్రెష్గా ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించాలి. పాతవన్నీ కూడా గుర్తు చేసుకోకూడదు. కానీ మనకి ఎన్నో జరుగుంటాయి కొన్ని సంఘటనలు, కొన్ని అవన్నీ కూడా మనం గుర్తు చేసుకోకూడదు. కానీ మనకు ఫ్రెష్గా మన నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టాలి. దేవుడు నూతన సృష్టి ఆయన మనం చేస్తా అంటున్నాడు కాబట్టి నూతనంగా మనం ఈ నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టి నూతన ఆశలతో, నూతన దేవునితో నింపి నడిపించబడాలి. అదేవిధంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో చూసినట్లయితే, వెనుకున్నవన్నీ మర్చి ముందున్న వాటి కొరకు వేగిరపడడు అంటున్నాడు. వెనుకున్న వాటికంటే మనకేదైనా నష్టం జరిగి ఉంటే, మనకేదైనా కొంతమంది డీప్ డిప్రెషన్లో ఉంటారు, అవన్నీ కూడా మర్చిపోండి. దేవుడు ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశలతో, నూతన దీవెనలతో నూతన కార్యం చేయబోతున్నాడు. కాబట్టి దేవుడు చేసిన మేలు మనం మర్చిపోకూడదు. కృతజ్ఞత భావంతో, కృతజ్ఞత వైఖరితో, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ నూతన సంవత్సరం అంతా కూడా ఆయన ఆశీర్వాదాలు దీవెనలు నింపి నడిపించబడాలని దేవుడి నామమున కోరుతున్నాను. దేవుడి వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేసుకుంటాం. పరిశుద్ధుడైన దేవ, దయగల నాయన, కనికరమైన దేవ, నాయన నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టారు నాయన, మీకు స్తోత్రం. 2026 సంవత్సరంలో ప్రవేశపెట్టారు, మీకు ఎంతైనా వందనాలు తండ్రి. 2025 సంవత్సరం అంతా కూడా మీరు కాపాడారు, స్తోత్రం నాయన. ఈ సంవత్సరం మీ పాదాలు పెడుతున్నాం. ఈ సంవత్సరం ప్రభు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మహిమకరంగా చేయమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.